Welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే, మన వెహికల్ రన్నింగ్లో పోతున్నప్పుడు ఆటోమేటిక్గా అదంతకదే ఆగిపోవటం, తర్వాత స్టార్ట్ కాకుండా ఉండిపోవటం, ఇలాంటి ప్రాబ్లం గురించి చెప్పబోతున్నాను. ఇలాంటి ప్రాబ్లం ఉంటే మన వెహికల్కి magnet coil అనేసి పోయి ఉంటుంది. అది ఎలాగ పోయింది అనేసి ఎలా తెలుసుకోవాలి అంటే, వెహికల్ అనేది ఇంజన్ అనేది కూల్గా ఉన్నప్పుడు, వెహికల్ చాలా దూరం తోలుకున్న ఉన్నప్పుడు, ఒక పది కిలోమీటర్లు లేదా ఫైవ్ ఫైవ్ కిలోమీటర్స్ ఇలాగ వెళ్ళినప్పుడు ఇంజిన్ హీట్ అయినప్పుడు ఆటోమేటిక్గా వెహికల్ అనేది ఆగిపోవటం, తర్వాత వెహికల్ స్టార్ట్ చేసినా కూడా స్టార్ట్ కాకుండా అయిపోవటం, కొంచెం సేపు స్టార్ట్ చేయకుండా ఇంజన్ కూల్ అయిన వెంటనే స్టార్ట్ చేస్తే మళ్ళీ నార్మల్గా స్టార్ట్ అవుతుంది. తర్వాత మళ్ళీ కొంచెం దూరం పోతానంటే సేమ్ ఇలాంటి ప్రాబ్లమే రన్నింగ్లో ఆగిపోవటం, ఇలాగా రిపీట్ అవుతుంటే మన వెహికల్కి magnet coil అనేసి పోయి ఉంటుంది. ఏ వెహికల్కైనా బిఎస్ సిక్స్ అయినా బిఎస్ ఫోర్ అయినా తర్వాత మోటార్ సైకిల్ వెహికల్కైనా ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే magnet coil అనేసి పోయి ఉంటుంది. ఈ వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ కూడా.